నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, రేపు ఆదివారం పౌర్ణమి మనకి రాబోతుంది. ఈ పౌర్ణమి రోజున ఉదయం ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారికి సూర్యగ్రహంతో dhanam నిరంతరం వస్తూనే ఉంటుంది. మీకు ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీ మనసులో ఉన్న ప్రతి కోరికలు నెరవేరే మార్గాలు మీకు తెలుస్తాయి. ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏది కోరుకుంటే అది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మీకు. ఈ పౌర్ణమి మనకు ఆదివారం రోజున వస్తుంది. ఆదివారం అంటేనే సూర్యభగవానుడికి సంబంధించిన రోజు అని చెప్తారు. ఆ రోజున సూర్యుడి యొక్క అనుగ్రహం కలిగి మనకి అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. అలానే సమాజంలో గౌరవ ప్రతిష్టతలు మనకు పెరుగుతాయి. సూర్యభగవానుడు అంటేనే విష్ణుమూర్తిలో ఒక అంశం అని కూడా చెప్తారు. కాబట్టి అటు విష్ణుమూర్తి యొక్క బలం కూడా మనకు పెరుగుతుంది. ఎందుకంటే ఎలాంటి సమస్యలు ఉన్నవారు మనం చేయాలనేది మీరు తెలుసుకోవాలి కదండి. అందుకే ఇంత చెప్పడం జరుగుతుంది. ఇక ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ నెలసరిలో ఉంటే కనుక చేయకండి. అలానే మీకు మైలు ఉంటే కనుక అప్పుడు కూడా చేయకండి. మరి ఈ పరిహారాన్ని ఏ సమయంలో చేయాలనేది చెప్తానండి. ఏ రకంగా చేయాలనేది అదే రకంగా మీరు చేయండి. ఇక పరిహారం మాటకి వెళ్లే ముందు ఎప్పుడూ చెప్పే మాటేనండి, వీడియో చూసి వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే చాలామంది అడుగుతున్నారు కదండి అనేక రకాలైన సమస్యల గురించి. మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి. వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైతే మీరు చేయగలుగుతారో ఆ పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక వీడియోని ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి, అన్ని వివరాలు మీకు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. ముందుగా మీరు ఒక కాపర్ గ్లాస్ తీసుకోండి. ఇక్కడ నేను మీకు చూపించేది కాస్త చిన్నపాటిదే, కానీ మీరు అనుకోండి కాస్త పెద్దదే తీసుకోండి. దాని నిండుగా నీళ్లు తీసుకోండి. ఇక ఆ నీళ్ళల్లో కొద్దిగా తేనె వేయండి. ఈ తేనెను విష్ణుమూర్తికి అలానే లక్ష్మీ అమ్మవారికి ఎక్కువగా ప్రసాదంగా నివేదించడం జరుగుతూ ఉంటుంది. అలా నివేదించడం వల్ల అనుగ్రహం కలుగుతుంది, వారి యొక్క అనుగ్రహం. ఇందాక మనం అనుకున్నట్లుగా సూర్యభగవానుడు విష్ణుమూర్తుల అంశం కాబట్టి చాలా వరకు సూర్యనారాయణమూర్తి అని కూడా అంటారు. మీ అందరికీ తెలిసిందే కదా. ఆయన అనుగ్రహంతో పాటు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలంటే మీరు కాపర్ గ్లాస్ నిండుగా చక్కగా నీటిని తీసుకొని దానిలో కొద్దిగా తేనె వేయండి. మరీ ఎక్కువ అవసరం లేదండి, ఒక అర స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇక మసాలా దినుసుల్లో మనం ఎక్కువగా ఉపయోగించేది జాపత్రి. ఈ జాపత్రి విషయం మీదనే మన ముందు వీడియోలో ఒక పరిహారం గురించి కూడా తెలుసుకున్నాం. ఈ జాపత్రిని ఈ పరిహారంలో మనం వాడడం వల్ల లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి జాపత్రి నుంచి కాస్త ఒక చిన్న ముక్కను తీసుకుని ఆ కాపర్ గ్లాసులో వేయండి. ఈ రకంగా రెడీ చేసుకున్న తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి మనం. రేపు ఆదివారం రోజున ఉదయం 6 గంటల నుంచి 12 గంటల లోపుగా మీరు అర్ఘ్యం ఇవ్వాలి. ఈ నీటిని సూర్యభగవానుడికి చూపిస్తూ మనసులో తలుచుకుంటూ అర్ఘ్యం ఇవ్వండి.
మీ రెండు చేతులతో ఆ కాపర్ గ్లాసుని పైకి ఎత్తి స్వామివారికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఏ రకంగా ఇవ్వాలనేది కూడా ముందు వీడియోలో చెప్పానండి. ఆ వీడియోని చూస్తే మీకు ఏ రకంగా ఇవ్వాలనేది తెలుస్తుంది. మీకంటే కాస్త చేతితో పట్టుకొని నీరు పోయండి. కాకపోతే ఆ నీరు పోసేటప్పుడు కింద ఒక చిన్న పాత్ర పెట్టుకొని పోయండి. అది కూడా సూర్యభగవానుని మీరు తలుచుకుంటూ ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః అని అనుకుంటూ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఇక ఆ పాత్రలో ఉన్న నీటిని తీసుకువెళ్ళి ఏదైనా చెట్ల మొదట్లో పోసేయండి. అంటే తులసి మొక్కలో కాకుండా ఎవరు కాలు పెట్టని చెట్ల మొదట్లో పోసేయండి. ఇదంతా కూడా మీరు మధ్యాహ్నం లోపలే చేయాలి. ఈ విధంగా మీరు ఉదయం పూట స్వామివారికి అర్ఘ్యం ఇచ్చేశారు. ఇక మరొక పరిహారంగా మీరు ఇచ్చిన తర్వాత ఒక చిన్న ప్లేట్ అనేది తీసుకోండి. పౌర్ణమి అంటేనే అందరూ కూడా లక్ష్మీ అమ్మవారికి చక్కగా పూజ చేసుకుంటారు కదండి. ఆ పూజలో భాగంగా ఉదయం పూట ఆ పూజలో భాగంగా ఈ చిన్న పరిహారం చేయండి. ముందుగా మీరు ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. దాంట్లో కాస్త చిన్న మొక్క జాపత్రి మొక్కను పెట్టండి. ఇక ఆ జాపత్రి మొక్క మీద కాస్త మీరు తేనెను పెట్టండి. తేనెను వేయండి కాస్త, మరీ ఎక్కువ అవసరం లేదండి, ఒక అర స్పూన్ వేస్తే సరిపోతుంది. మీకు జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నానండి, మీ అందరికీ అర్థం కావాలని. ఈ రకంగా కాస్త వేయండి. వేసిన తర్వాత మీరు ఎక్కడైతే లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటారో అక్కడ అమ్మవారి ముందు పెట్టండి. ఇక మీరు ఏ రకంగా పూజ చేసుకుంటారో అదే రకంగా అమ్మవారి దగ్గర చక్కగా పూజ చేసుకోండి. అయితే పౌర్ణమి రోజుల్లో అమ్మవారికి ఏ రకంగా పూజ చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు మనం చేసుకోవాలి అన్న విషయాల మీద ఇంతకుముందు వీడియోస్ చాలా వరకు నేను పెట్టడం జరిగిందండి. ఆ వీడియోస్ని చూసి చాలామంది చేసుకున్న వారు ఉన్నారు, చాలా మంచి ఫలితాలు వచ్చాయని కూడా అన్నవారు ఉన్నారండి. ఒకవేళ ఆ వీడియోస్ని మీరు మిస్ అయి ఉంటే కనుక ఛానల్లోకి వెళ్ళి చూడండి, లేదంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను వాటికి సంబంధించిన లింక్స్ని, తప్పకుండా చూడండి. ఎందుకంటే పరిహారాల విషయాల్లో చిన్న చిన్న పరిహారాలైనా కానీ అక్కడ చేసే విధానము, సమయము అలాంటి వాటి వల్ల ఫలితం రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది కూడా మీరు ఈ పూజలో భాగంగా పెడుతున్నారు కాబట్టి మరింతగా శక్తి రావడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా పెట్టిన తర్వాత ఇక పూజా కార్యక్రమం అంతా కూడా అయిపోయిన తర్వాత ఆ జాపత్రి మీద తేనె వేసి పెట్టారు కదండి. ఈ పరిహారాన్ని ఎవరైతే చేశారో వారు మాత్రమే దానిని ప్రసాదంగా తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అటు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో dhanam నిరంతరం వస్తూ ఉంటుంది. సూర్యగ్రహం బలపడుతుంది. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ఖచ్చితంగా మీరు ఉన్నతమైన స్థానాల్లోకి చేరుకుంటారు. చేయగానే వెంటనే ఫలితం వస్తుంది అంటే కొంతలో కొంత మార్పు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు రూపాయి సంపాదిస్తున్నారు మీరు, 2 రూపాయలు రావడానికి 100 రూపాయలు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరడానికి ఈ పరిహారం చేయండి. ఈ పరిహారాన్ని వదులుకోకండి. అలానే ప్రతిరోజు ఇక్కడ చెప్పుకునే పరిహారాల్లో నుంచి మీరు చేయగలిగేది ఏదో ఒకటి చేస్తూ ఉండండి. నిత్య దీపారాధన పూజ చేస్తూ ఉండండి. తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి.
ఇప్పుడు చూసుకుంటే కనుక పరిహారం చాలా చిన్న పరిహారం, పెద్ద ఖర్చు లేని పరిహారం కాబట్టి మనసు పెట్టి నమ్మకం పెట్టి నాకు జరగాలి అని ఒక పాజిటివ్ మైండ్తో చేయండి. తప్పకుండా చేస్తారని నేను భావిస్తున్నాను. మీ అందరికీ ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో గురించి ఏదైనా చెప్పాలనుకుంటే చిన్న కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.